Hi అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ మార్నింగ్ వ్లాగే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫ్రైడే మార్నింగ్ ఇలా ఇంటి ముంగట అలికేసి ముగ్గు వేసేసానండి. తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా ఇంట్లో అయితే నిత్య దీపారాధన ఉంటుందన్నమాట, మార్నింగ్ ఇంకా ఈవినింగ్. తర్వాత ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఇవాళ ఊతప్పం చేస్తున్నానండి. అందులోకి నేను ఇక్కడ పల్లీలు వేసి పల్లీల చట్నీ చేస్తున్నాను అనమాట. పల్లీల చట్నీ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అనమాట ఇవాళ. తర్వాత ఈ ఊతప్పంలోకి నేను సన్నగా క్యారెట్ తురుముకున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర. మీకు నచ్చితే కారం కావాలంటే పచ్చిమిర్చి యాడ్ చేయండి. నేను చిన్న పాప, ఇంకా మా ఇంట్లో వాళ్ళు పచ్చిమిర్చి తినాలని నేను యాడ్ చేయట్లేదండి. పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత పెనం బాగా కాగాక ఒక గరిటె పిండి వేసుకోవాలండి. అంటే అది ఎక్కువగా మనం కలపవద్దండి, అంటే ఊతప్పం అంటే మందంగానే ఉంటుంది కదా, అందుకు మందంగానే వేసుకోవాలన్నమాట. తర్వాత సన్నగా తురిమిన క్యారెట్, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, తర్వాత కొత్తిమీర, కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర యాడ్ చేయండి, డైజెస్ట్కి చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. మేమైతే ప్రతి కర్రీలోకి జీలకర్ర అనేది యాడ్ చేస్తామండి. ఈ ఊతప్పంలోకి టేస్ట్ బాగుంటుంది అనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మీకు మూత పెట్టి త్వరగా కావాలంటే మూత పెట్టేసేయండి. ఆవిరికి అనేది బాగా ఉడుకుతుంది అనమాట ఊతప్పం. తర్వాత వన్ సైడ్ టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ రెసిపీ కూడా. ఎప్పుడు దోశ రొటీన్ ఏంటండి, అందుకు ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ అనమాట. దోశ తిని తిని బోరు కదా రోజు, అందుకు ఒక రోజు గుంత పొంగనాలు లేదా ఇలా ఊతప్పం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్స్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్ లాగా కూడా ఇలా ఊతప్పం వేస్తే చాలా బాగుంటుందండి. వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. ఆయిల్ ఫుడ్ అన్నీ ఎక్కువ పెట్టకుండా ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. చూసారా ఊతప్పం, అందులోకి పల్లీల చట్నీ. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వేడి వేడి అన్నం. ఇది రాయలసీమ స్పెషల్ చింత చిగురు పప్పు అండి. ఇది సీజనల్లోనే దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, చూసేయండి. తర్వాత రసం అండి, తర్వాత చపాతి, తర్వాత మజ్జిగ. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.